భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాపరిశుద్ధుడవు, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం తండ్రి నీ పాదసన్నిధికి వస్తున్నాం ప్రభువా. ఇంతవరకు మా సజీవ లెక్కలో నీ కృపలో భద్రపరిచిన వందనాలు తండ్రి. మరి దినాన తండ్రి ప్రభువా, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం గురించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ రాష్ట్రంలోని పక్కే కేసాంగ్ జిల్లాలోని ఐదు మండలాలు, డెబ్బై తొమ్మిది గ్రామాలను దర్శించండి. అక్కడ ఉన్న ప్రజలను జ్ఞాపకము చేసుకోండి. వారు నాయన నీ నామాన్ని తెలుసుకొని ప్రభువా నీ యొక్క రాజ్యానికి వారు వచ్చేలాగున సహాయము దయచేయండి ప్రభువా. తండ్రి, నీ యొక్క సువార్తను వారికి ప్రకటింపజేసి వారిని సర్వసత్యంలోనికి నడిపించుటకై ప్రభువా కృప చూపించండి. అక్కడ నీ సేవకులను బలపరచండి నైనా. వారు తండ్రి ప్రభువా మరి వాక్యానుసారమైన బోధను వారు వారికి ప్రకటించి వారిని నాయన యొక్క నాయన నిత్య జీవానికి నడిపించుటకై కృప చూపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ప్రభువా అక్కడ పనిచేస్తున్న నాయకుల కొరకు, అధికారుల కొరకై ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారు కూడా నీ నామాన్ని తెలుసుకొని ప్రభువా మీరే నిజమైన దేవుడు, లోకరక్షకుడు నాయన వారి ఎరుగులాగున సహాయము దయచేయండి ప్రభువా. మరి వారి యొక్క వృత్తికి వారు న్యాయం చేకూర్చులాగున ప్రభువా ప్రజల పట్ల మంచి పరిపాలన అందించలాగున వారికి కావలసిన జ్ఞానమును దయచేయండి. ఎటువంటి నైనా లంచగొండితనమును ప్రభా, ఎటువంటి నైనా కరప్షన్ లేకుండా ప్రభువా మరి నైనా వారు నీతిగా, న్యాయముగా, యథార్థముగా మంచి సుపరిపాలన ప్రజలకు అందించలాగున సహాయము దయచేయమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నీ కృపలో భద్రపరచని, నీకు మహిమార్థం మీ వారు జీవించలాగున సహాయం దయచేయమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.